అసలు ఈ నాస్తికత్వం ఎట్లా భూమి మీదకి వచ్చిందో విష్ణు పురాణం ద్వారా ఎప్పుడు మనం తెలుసుకుందాం. విష్ణు పురాణం ద్వారా, ఇదే మామూలు కాదు, ఇది ఏదో చెప్పిందే మామూలుగా ఏదో అనుకోవద్దండి, కాకమ్మ కథ కాదు ఇది. విష్ణు పురాణంలో ఒక ఉదాహరణ ఉన్నది. పూర్వము వంద సంవత్సరాల పాటు దేవదాన యుద్ధం జరిగింది. మీకు అందరికీ తెలుసు, రాక్షసులు దేవతలు కొట్టుకున్నారు. చివరికి ఆ యుద్ధంలో ఎప్పుడు చూసినా రాక్షసులే గెలిచేవారు, దేవతలంతా ఓడిపోయేవారు. మనకు ఆశ్చర్యం అవుతుంది, దేవతలు ఎట్లా ఓడిపోతారు బా అని. అయినా ఓడిపోయేవారు. వాళ్ళు ఏం చేశారు, రాక్షసులు స్వర్గాన్ని కూడా లాక్కునేవాళ్ళు. తర్వాత ఊరికే ఉండకోకుండా సాధు సం సాధు సాధువుల్ని దేవతల్ని హింస పెట్టేవారు. ఎప్పుడు చూసినా హింస పెట్టేవారు. అట్లా లాక్కొని లోకాన్నంతా వాళ్ళ స్వాధీనం చేసుకున్నారు. దేవతలు తమ రాజ్యాన్ని వెనక్కి తీసుకోవటానికి ఎంత ప్రయత్నించినా కూడా దేవతల చేత కాలేదు. ఎన్నో ఎన్నో ఉపాయాలు చేశారు. ప్రతిసారి రాక్షసులే గెలుస్తున్నారు. యుద్ధం ఎప్పుడు జరుగుతూనే గెలుస్తూనే ఉన్నారు, వాళ్లే గెలుస్తున్నారు. అప్పుడు అంతా దేవతలందరూ కూడా ఏం చేశారు, మన లీడర్ ఎవరు, మహావిష్ణు, ఆయనే మనకు భగవంతుడు. ఆయన దగ్గరికి వెళ్ళారు వీళ్ళంతా కూడా, దేవతలంతా కూడా గుమిగూడి వెళ్ళి అడిగారు, పరమాత్మ దేవదేవ, నువ్వే మాకు సర్వస్వము, నువ్వే మాకు తండ్రివి తల్లివి. మేము ఎన్ని మాటలు ఓడిపోతూనే ఉన్నాము ఈ రాక్షసులతో, రాజ్యభ్రష్టులైపోతున్నాము, మాకు ఇల్లు లేదు, వాకిలు లేదు, పిల్లలు ఎక్కడో మేమెక్కడో అనే విధంగా మనం అనుకుంటాం కదా. ఆ విధంగా వాళ్ళంతా దేవతలు ప్రార్థన చేశారు. కష్టంలో ఉండిపోయాను. ఈ మాకు ఒక ఆశ్చర్యం అవుతుంది, ఈ రాక్షసులకి ఇంత బలం ఎట్లా వచ్చింది, మాకేం ఆశ్చర్యం అవుతుంది చెప్పండి అని అడిగారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు చెప్పుకున్నారు, అయ్యా దేవతలారా, రాక్షసులు స్వతహాగా వాళ్ళు తమో గుణంతో పుట్టినటువంటి వాళ్ళు, వాళ్ళకి తమస్ గుణం ఎక్కువ ఉంది వాళ్ళకి, అందుకని వాళ్ళు స్వభావత చెడ్డవాళ్ళు వాళ్ళు రాక్షసులు. అయినా ఇక్కడ ఒక ట్రిక్ ఒకటి చేస్తున్నారు వాళ్ళు. ఏంటంటే వేద మార్గాన్ని అనుసరిస్తున్నారు వాళ్ళు. రాక్షసులు బాగా వేదాన్ని పోషిస్తున్నారు, వేద మార్గంలో వెళ్ళిపోతూ ఉన్నారు. ప్రతిరోజు క్రమం తప్పుకోకుండా అగ్నిహోత్రం చేస్తున్నారు, వేర్వేరే క్రతువులు చేస్తున్నారు. ఇలా వేద మార్గాన్ని అనుసరించటం వల్ల రాక్షసులు బలవంతులైపోయారు. కానీ వాళ్ళు తమో గుణం, వాళ్ళు గుణం అట్లా ఉండని బలం ఎక్కువైపోయింది. మీరు అది చేయటంలే, ఎందుకంటే మేము దేవతలం కదా, మాకు సర్టిఫికెట్ వచ్చేసింది, మేము దాంట్లోనే పుట్టాము, మహామునులు మా గోత్రాలు, మేము ఎందుకు చేయాలా అనేది మీరు వదిలేశారు.
కానీ రాక్షసులు చేస్తున్నారు చూడండి తమాషా. అందుకని బలం పుంజుకుంది, మీకు బలం పోయింది. ఎందుకంటే మీకు అహంకారం, ఏం పలానా మా నాన్న అట్లా, పలానా మా మినిస్టరు అట్లా అని మీ క్రమం తప్పిపోయింది. మీకు క్రమం చేయటం సరిగా చేయటంలే, రాంగ్ సైడ్ పోతాం, మోటార్ బైక్ తీసుకొని మా నాన్న ఎమ్మెల్యే అని చెప్పేసి పోతాం, గుద్దుకొని చేస్తాం. అట్లా మనకు అహంకారం మనలో ఉంది, మీకు ఉంది. మీకు కనుక రాక్షసులను ఓడించాలంటే నేను మీకు ఒక ఉపాయం చెప్తాను. వాళ్ళని నేను కర్మభ్రష్టులు చేస్తాను. ఎందుకంటే వాళ్ళు చెడ్డవాళ్ళు, కానీ క్రతువు చేస్తున్నారు కాబట్టి బలం పుంజుకున్నారు. ఆ చెడ్డవాళ్ళకి నేను ఏం చేయాలంటే ఆ క్రతువులు మానేటట్టుగా చేస్తా.